మహాభారతాన్ని రచించింది ఎవరు ఆప్షన్ ఏ వాల్మీకి ఆప్షన్ బి విఘ్నేశ్వరుడు ఆప్షన్ సి హనుమంతుడు ఆప్షన్ డి నన్నయ్య యువర్ టైం స్టార్ట్స్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి విఘ్నేశ్వరుడు వేదవ్యాస మహర్షి తల్లి ఎవరు ఆప్షన్ ఏ గంగాదేవి ఆప్షన్ బి అద్రికా ఆప్షన్ సి సత్యవతి ఆప్షన్ డి పార్వతీదేవి యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ సి సత్యవతి వసుమహారాజుకి వరం ఇచ్చినది ఎవరు ఆప్షన్ ఏ బ్రహ్మదేవుడు ఆప్షన్ బి మహావిష్ణువు ఆప్షన్ సి ఇంద్రుడు ఆప్షన్ డి విఘ్నేశ్వరుడు యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ సి ఇంద్రుడు శాంతనుడు ఏ రాజ్యానికి రాజు ఆప్షన్ ఏ అస్తినాపురం ఆప్షన్ బి కాశీ ఆప్షన్ సి శాల్వా ఆప్షన్ డి గాంధారా యువర్ టైం స్టార్ట్స్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఈజ్ హస్తినాపురం మరిన్ని మహాభారతం స్టోరీస్ కోసము క్విజెస్ కోసము లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ సో మచ్